హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఎవరైనా కొనాలి అనుకునే వాళ్ళు అస్సలు కొనొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా పెరిగిపోయాయి అనమాట. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళి ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల రెండు వందల రూపాయల పెరుగుదలతోని ఎనభై తొమ్మిది వేల మూడు వందల రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర పదిహేడు వందల అరవై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల నలభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు రెండు వందల ఇరవై రూపాయల పెరుగుదలతోని ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉందన్నమాట. అంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ పైన మనకి బంగారం ఒక గ్రామ్ పైన రెండు వందల ఇరవై రూపాయలు అయితే పెరిగింది. ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర పంతొమ్మిది వందల ఇరవై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల నాలుగు వందల రూపాయల పెరుగుదలతోని తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి మనకి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని చాలా భారీగా పెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక కేజీ పైన మూడు వేల రూపాయల పెరుగుదలతోని ఒక లక్ష పదకొండు వేల రూపాయల వద్ద వెండి అనేది సేల్ అవుతుందన్నమాట. సో చూశారు కదా, బంగారం ధరలు భారీగా పెరిగితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా చాలా భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు ఇంకొన్ని రోజులు వెయిట్ చేస్తే మేబీ బంగారం ధరలు అనేవి వెండి ధరలు అనేవి తగ్గొచ్చు అనమాట. ఈ రోజు ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.